బిగ్ బాస్ హౌస్లోకి కామనర్గా అడుగుపెట్టాడు Kalyan Padala. కళ్యాణ్ ఒక సోల్జర్. అగ్ని పరీక్షలో మెప్పించిన కళ్యాణ్ హౌస్లోకి కంటెస్టెంట్గా అడుగుపెట్టాడు. కానీ బిగ్ బాస్ హౌస్లో మనోడు గేమ్ కంటే అమ్మాయిలతో ముచ్చట్లతోనే కాలం గడుపుతున్నాడు. ఇప్పటి వరకు కళ్యాణ్ గేమ్లో అంతగా యాక్టివ్గా కనిపించలేదు. హౌస్లో ఎప్పుడు చూసినా రీతూ చౌదరితో పులిహోర కలుపుతూ కనిపిస్తున్నాడు కళ్యాణ్. ఈ వారం నామినేషన్స్లోనూ ఉన్నాడు. తాజాగా కళ్యాణ్ గురించి అతని తండ్రి షాకింగ్ కామెంట్స్ చేశాడు. కొడుకు తమను పట్టించుకోడు అని చెప్పి షాక్ ఇచ్చాడు. తల్లిదండ్రులను పట్టించుకోడు, నాతో మాట్లాడడు, ఎప్పుడూ బయటే తిరుగుతూ ఉంటాడు అని చెప్పాడు కళ్యాణ్ తండ్రి. బిగ్ బాస్కు కళ్యాణ్ వెళ్లడంతో ఆయన ఫ్యామిలీని ఇంటర్వ్యూ చేసే పనిలో ఉన్నాయి కొన్ని యూట్యూబ్ ఛానల్స్. ఈ క్రమంలోనే కళ్యాణ్ తండ్రిని ఇంటర్వ్యూ చేయగా Kalyan Padala తండ్రి తన కొడుకు గురించి షాకింగ్ విషయాలను బయటపెట్టాడు. తమది ఓ సాధారణ మధ్యతరగతి కుటుంబమని, చిన్న షాప్ పెట్టుకొని కష్టపడి కొడుకును చదివించుకున్నా అని చెప్పారు. తమ కుటుంబంలో బాబాయి, అన్నయ్య పోలీస్ జాబ్ చేస్తున్నారన్నారు. దాంతో కళ్యాణ్ కూడా పోలీస్ చేయాలనుకున్నా కానీ కళ్యాణ్ జాబ్ చేయనన్నాడంటూ చెప్పాడు. కళ్యాణ్కు బయట తిరుగుళ్ళు ఎక్కువ, జాబ్ చేయనని, తన సంపాదనలో ఒక్క రూపాయి కూడా తనకు వద్దని వాదించేవాడన్నాడు. కానీ తాము బలవంత పెడితే ఆర్మీలో చేరాడంటూ చెప్పుకొచ్చాడు ఆ తండ్రి. ఇక ఆర్మీలో చేరిన తర్వాత తన కొడుకు తనపై కోపం పెంచుకున్నాడని, తనతో మాట్లాడడం మానేశాడంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. దాదాపు 14 నెలలు తనతో ఒక్క మాట కూడా మాట్లాడలేదంటూ చెప్పాడు ఆ తండ్రి. ఫోన్ చేసినా కూడా కట్ చేసేవాడని, ఇంటికి వచ్చినా కూడా తనతో మాట్లాడేవాడు కాదని చెప్పాడు. కనీసం తమ కష్ట సుఖాలు తెలుసుకోవడానికి కూడా 5 నిమిషాలు కేటాయించలేదంటూ తన తండ్రి ఎమోషనల్గా చెప్పుకొచ్చాడు. ఒకవేళ సెలవులకు ఇంటికి వచ్చినా కూడా తన ఫ్రెండ్స్తో తిరుగుతాడని, అదేంట్రా అని అడిగితే తాను కన్నవారి కోసం రాలేదని, ఫ్రెండ్స్తో తిరగడానికి మాత్రమే వచ్చానంటూ చెప్పేవాడని కళ్యాణ్ తండ్రి ఆవేదన వ్యక్తం చేశాడు.